ఇప్పటికే 2 సీట్లు ప్రకటించుకుంది Janasena. ఎప్పుడైతే మండపేట, అరకు సీట్లు ప్రకటించారో తెలుగుదేశం పార్టీ నాయకుడు Chandrababu నాయుడు గారు, రాజోలు అలాగే రాజానగరం ఈ 2 సీట్లు ప్రకటించారు. వాస్తవానికి ఈ 2 సీట్లు ప్రకటనతో టీడీపీకి Janasena కి మధ్య భారీ యుద్ధం ఏదో జరిగిపోతుంది, విభేదాలు తారాస్థాయికి వెళ్ళిపోతాయి, పొత్తు విచ్ఛిన్నమైపోద్ది అని జరుగుతున్న ప్రకటనలు అయితే అవాస్తవం అనేది రెండు పార్టీలు ఖండిస్తున్నాయి. వాస్తవానికి రాజానగరం, రాజోలు అనేది ఎప్పటి నుంచో వాటిని Janasena కే ఇవ్వాలి అని చెప్పి ఫిక్స్ అయ్యాయి రెండు పార్టీలు. ఇమీడియట్గా అక్కడ ఏమీ తెలుగుదేశం పార్టీ బరిలోకి దిగాలి అని చెప్పి అనుకోవట్లేదు. అలాగే Janasena కూడా అభ్యర్థులను ముందుగానే వాళ్ళ అక్కడ ఉన్న Janasena అభ్యర్థులు మీరు ప్రచారం చేసుకోండి, ప్రజల్లోకి వెళ్ళిపోండి అని ప్రకటించేసుకుంది. వాళ్ళు ప్రకటనలు ఎప్పటి నుంచో ప్రచారాలు కూడా చేసుకుంటున్నారు, డబ్బులు కూడా ఖర్చు పెట్టుకుంటున్నారు. ఆయన రాజానగరం అయితే బత్తుల రామకృష్ణ అనుకుంటా ఆయన ఉన్నారు అక్కడ. ఆయన ఆల్రెడీ ఆయనకు సంబంధించి అలాగే నియోజకవర్గంలో తమ పార్టీకి ఉన్న పట్టుకు సంబంధించి సర్వేలు చేయించుకుంటున్నారు. ఆ సర్వే రిపోర్ట్ల ఆధారంగా ఆయన ప్రచారం కూడా ఆల్రెడీ మొదలు పెట్టేశారు. అక్కడ ఆయన కార్యాలయం కూడా, పెద్ద కార్యాలయం కూడా పెట్టుకున్నాడు, క్యాడర్ను కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది, ఇప్పుడు కొత్తగా జరిగేది ఏమీ లేదు. కాకపోతే అఫీషియల్ ప్రకటన జరగలేదు, ఇప్పుడు తాజాగా అఫీషియల్ ప్రకటన చేశారు అంతే. కాకపోతే ఇద్దరూ కలిసి కూర్చొని ప్రకటించుంటే వేరే రకంగా ఉండేది. వీళ్ళకి వీళ్ళు ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసారు కాబట్టి ఎవరి సీట్లు వాళ్ళు ప్రకటించేసుకుంటున్నారు. దీన్ని ఏదో భూతద్దంలో చూసుకొని ఇది కూడా ఒక స్ట్రాటజీ అని అనుకోవాలి, ఒక వ్యూహం అని అనుకోవాలి. అంటే వీళ్ళిద్దరూ ఒకవేళ పొత్తు వీడిపోతుంది అని అనుకుంటే ప్రజల స్పందన ఎలా ఉంటుంది, పార్టీల స్పందన ఎలా ఉంటుంది, పార్టీల రియాక్షన్ ఎలా ఉంటుంది, అధికార పక్షం నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుంది, ఇదంతా ఒక రకంగా ఒక టెస్ట్ చేస్తున్నారేమో, ఒక ప్రయోగం చేస్తున్నారేమో అంతే తప్ప వీళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్స్ బాగానే ఉన్నాయి. పొత్తు అయితే ఎట్టి పరిస్థితుల్లో వీడిపోదు, విచ్ఛిన్నం కాదు, కలిసే ఉంటుంది. టీడీపీ Janasena కూటమి కలిసే 2024లో పోటీ చేయబోతోంది అనేది ఈ పరిణామాలు చూసిన విశ్లేషకులు చెప్తున్న మాట.